హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with border channel. ఈరోజు మనము న్యూ ఇయర్ రోజు వేసే ముగ్గుని నేర్చుకుందాము. చాలా బాగుంటుందండి ఈ ముగ్గు. ముగ్గు కోసం ఐదు చుక్కలు తీసుకుందాము. ఎదురు చుక్క ఒకటి వచ్చేవరకు చాలా బాగుంటుంది ముగ్గు. అందరూ తప్పకుండా నేర్చుకోండి. ఈ ముగ్గుని కలర్స్తో వేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వీడియోని పూర్తిగా చూసి ముగ్గుని నేర్చుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లోటస్తో వచ్చి చాలా బాగుంటుంది ముగ్గు. వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొత్త సంవత్సరానికి మీకు చాలా ముగ్గులు నేర్పిస్తాను, అందరూ నేర్చుకోండి. మరిన్ని కొత్త సంవత్సరం ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.